Vinukonda పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు స్వతంత్ర సమరయోధులు, దళిత తొలి ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మరియు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వారితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు కొనసాగిస్తాం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను.
సార్ ఒకసారి అందరూ ఒకసారి చూడండి సార్.
ఈ రోజున భారతదేశ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని జరుపుకుంటా ఉన్నాం. ఆయన 40 సంవత్సరాల పాటు పార్లమెంటేరియన్గా ఉంటూ కేంద్రంలో అనేక మంత్రి పదవులు నిర్వహించారు. ఆయన ముఖ్యంగా రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్పై భారతదేశం జరిగిన యుద్ధాన్ని ఘన విజయం సాధించిన ఆయన ప్రధాన పాత్ర పోషించారు. అలాగే కేంద్రంలో అనేక పదవులు నిర్వహించారు. ఆయనకి నివాళులర్పించేందుకు గాను పార్లమెంట్ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి గారిని ముందుగా మాట్లాడాల్సిన కోరుతున్నాం.